గణపతి నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజునాడు కానీ, వినాయక చవితి జరిగేటువంటి నవరాత్రుల్లో ఏదన్నా ఒక రోజు కానీ నేను చెప్పినటువంటి ఈ విధానం ద్వారా మీరు వినాయకుడిని పూజిస్తే మీరు అనుకున్న ఎలాంటి కోరికైనా సరే మీకు సిద్ధిస్తుంది. మరి ఆ ఉపాయం ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు తెలియచేస్తాను. ఏం లేదండి, మీకు దుర్వాయుగ్మం అంటే మనం ఏమంటామంటే గడ్డి పోసలాగా ఉంటుంది. దుర్వాయుగ్మం, రెండు దుర్వాయుగ్మాలతో మీరు గణేషుణ్ణి నేను చెప్పినట్టుగా, వినాయకుడిని నేను చెప్పినట్టుగా కనుక మీకు పూజ మీరు పూజ చేస్తే కంపల్సరీగా మీరు అనుకున్న ప్రతి కోరిక కూడా ఆ వినాయకుడే దగ్గరుండి మరీ తీరుస్తాడు. మరి ఈ దుర్వాయుగ్మం చేస్తే దుర్వాయుగ్మంతో ఎలా పూజ చేయాలి ఏంటి అని తెలుసుకునే ముందు నేను ఒక చిన్న కథ చెప్తానండి. మా గతంలో అనలాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఈ అనలాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క ఆయుధం ఏంటి అంటే అగ్ని బంతులు వేయటం, అంటే ఫైర్ బాల్స్ వేయటం. ఇలా ఈ ఫైర్ బాల్స్ వేయటం ద్వారా ఆయన ఏం చేశారు అంటే నదులన్నీ కూడా, అంటే ఆయన బాగా ఫైర్ కదా, బాగా మండేటువంటి అగ్ని అగ్ని గోళంలాగా ఉండేది కాబట్టి ఆయన ఏం చేశారు అని అంటే పారేటువంటి నదుల్లో ఉన్న నీళ్ళన్నింటినీ అవచేశారు. సముద్రం కూడా చాలా వరకు వెనక్కి వెళ్ళిపోయింది. అంతటితో ఆగకుండా ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతూ, చేసేటువంటి పూజలు చేసేటువంటి ఋషుల్ని ఇబ్బంది పెడుతూ, చివరికి దేవతల దగ్గరికి వెళ్ళి దేవతలను కూడా ఇబ్బంది పెట్టడానికి అని చెప్పి ట్రై చేశారు. ఆ టైంలో ఇంద్రుడు కానీ అగ్ని కానీ ఎవ్వరూ కూడా ఏమీ చేయలేక చివరికి మనకి శివుడి దగ్గరికి వెళ్ళి, శివుడు పార్వతీ దగ్గరికి వెళ్ళి ఇలా అని చెప్పి చెప్పారు. ఇలా అనలాసురుడైనటువంటి రాక్షసుడి వలన ఇబ్బందులు మేము తాళలేకపోతున్నాము, మమ్మల్ని రక్షించండి అని చెప్పి ప్రార్థించగా అప్పుడు పార్వతీదేవి తన కుమారుడైనటువంటి వినాయకుడిని అనలాసురుడి యొక్క అనలాసురుడిని తుదముట్టించమని చెప్పేసి పార్వతీదేవి యొక్క ఆజ్ఞ తీసుకొని వినాయకుడు కూడా ముందుకు కదిలి అలా అనలాసురుడితోటి యుద్ధం చేయటానికి చూశాడు. అనలాసురుడి యొక్క ఆయుధం ఏంటి? అగ్నిగోళాలు వేయటం. అగ్నిగోళాలు వేస్తూ ఉంటే ఆ వినాయకుడు కూడా తట్టుకోలేక ఏం చేశారంటే ఇంతింతై బ్రహ్మాండం అంతై అన్నట్టుగా తన ఆకారాన్ని బాగా పెద్దదిగా చేసుకొని చివరికి తన యొక్క తొండంతో, అంటే వంపు తిరిగిన తొండం ఉంటుంది చూడండి, వంపు తిరిగిన తొండంతో అనలాసురుడిని మింగేశాడు. మింగేయగానే అనలాసురుడు ఏంటి, అగ్నికి సంబంధించినటువంటి రాక్షసుడు కాబట్టి కడుపులోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆ మంటని తట్టుకోలేకపోతున్నారు వినాయకుడు. మంటని తట్టుకోలేకపోయినప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి ఋషులు కానీ మునులు కానీ తర్వాత దేవతలు కానీ ఏం చేసినా కానీ తొందరగా మంట తగ్గట్లేదు. అంతలోకే ఒకళ్ళు ఏం చేశారు, ఒక ముని దాంట్లో ఏం చేశారు అంటే ఈ దుర్వాయుగ్మాన్ని ఆయన శిరస్సు మీద పెట్టడం ద్వారా, ఆయన శిరస్సు మీద పెట్టగానే ఆయనలో ఉన్నటువంటి వేడంతా తగ్గిపోయి చక్కగా ప్రసన్నవదనుడయ్యాడు. చల్లగా ఉండి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి వరం ఏంటి అంటే, వినాయక చవితి రోజునాడు కానీ వినాయక నవరాత్రుల్లో కానీ నా శిరస్సు మీద రెండు దుర్వాయుగ్మాలు పెట్టి ఎవరైతే ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరికను నేను నెరవేరుస్తాను అనేటువంటి ఒక వరాన్ని ఇచ్చారు. కాబట్టి మనకి రేపు వినాయక చవితి కాబట్టి వినాయక చవితి రోజు నాడు మనం ఇరవై ఒక్క రకాల ఆకులు తెస్తాము. దాంట్లో దుర్వాయుగ్మం కూడా ఉంటుంది. అన్నీ మనం యూజువల్గా చాలామంది ఏం చేస్తామనంటే వినాయకుడి పాదాల దగ్గర ఉంచుతాము. కానీ ఈ దుర్వాయుగ్మం మాత్రం మీరేం చేస్తారు అంటే వినాయకుడి శిరస్సు మీద పెట్టి రెండు దుర్వాయుగ్మాలు తీసుకొని వినాయకుడి శిరస్సు మీద పెట్టి మీ మనస్సులో ఉన్నటువంటి కోరికను ఆ వినాయకుడికి చెప్పుకోండి. అది పెళ్ళే కానీ, సంతానమే కానీ, ఇల్లే కానీ, ఎలాంటి కోరికైనా సరే ఆ కోరిక మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి రెండు దుర్వాయుగ్మాలతో పొద్దున పూట మీరు పూజ చేస్తారు వినాయక చవితి రోజు నాడు. సాయంత్రం చేసే పూజ కూడా ఇంపార్టెంట్ కాబట్టి సాయంత్రం కూడా రెండు దుర్వాయుగ్మాలు వినాయకుడి శిరస్సు మీద పెట్టి మీ మనసులో కోరికని మీరు వినాయకుడికి చెప్పుకోండి. వినాయకుడికి చెప్పుకోవడం ద్వారా వినాయకుడు ప్రసన్నవదనుడై చక్కగా దగ్గరుండి మరి మీ యొక్క కోరికను నెరవేరుస్తారు. ఖచ్చితంగా మీరు అనుకున్న ఎలాంటి కోరికైనా సరే ఇలా మీరు పూజించడం ద్వారా ఖచ్చితంగా మీరు కూడా మీ కోరికను తీర్చుకోగలుగుతారు. నమస్కారం.